MSME park ఏర్పాటుతో సుమారు పదిహేను వందల మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు తెలిపారు. అనకాపల్లి జిల్లా మాకవరపాలెం మండలం ఎరకన్నపాలెంలో MSME పార్కు ఏర్పాటుకు సీఎం చంద్రబాబు నాయుడు వర్చువల్ విధానంలో శంకుస్థాపన చేశారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ, సీఎం సంకల్పం వల్ల మన ప్రాంతం ఒక పెద్ద పారిశ్రామిక కేంద్రంగా మారేందుకు మొదటి అడుగు పడిందన్నారు.
చాలా రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ కలిసి ఈ ఇండస్ట్రీస్ కి సుమారు లక్ష మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈవేళ చాలా ఇండస్ట్రీస్ కి శంకుస్థాపన చేస్తున్నారు. ఇప్పుడు పాయకరావుపేటలో కూడా.